Hello hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఏంది నేను కనిపించకుండా వీళ్ళని చూపిస్తున్నా అనుకుంటున్నారా? మా అమ్మ, మా పిన్ని, బంజారా డ్రెస్లో ఉన్న ఆమె మా అత్త, మధ్యలోది మా చెల్లి, ఇంకా మీకు తెలుసు ముందల బ్రితిరా అన్నమాట. ఇప్పుడైతే మేము బస్ జర్నీ చేస్తున్నాము. బస్లో ఎక్కడికి వెళ్తున్నామంటే మదీనా చార్మినార్ వెళ్తున్నాం అన్నమాట. ఎందుకు అంటే పెళ్ళికి పెళ్లి గాజులు కావాలి కదా, అవైతే అక్కడ తక్కువ ఉంటాయి. ఆల్రెడీ ఒకసారి చెల్లి పెళ్ళికి వెళ్ళాము, ఇప్పుడు కూడా వెళ్ళి తీసుకొద్దామని అయితే వెళ్తున్నాం అన్నమాట. చార్మినార్కి అయితే వచ్చేసాం, కానీ ఎంత తొందరగా వచ్చామంటే ఒక్క షాప్స్ కూడా ఓపెన్ లేవన్నమాట. వీళ్ళనైతే ఇలాగే తీసుకురావాలి, లేకపోతే చాలా లేట్ చేస్తారు. నేనేమన్నా అంటే కొంచెం వీళ్ళు ఊర్లో ఉంటారు కదా, తొందరగా రావాలి అనేసి కొంచెం సెవెన్ ఓ క్లాక్ వరకు షాద్నగర్కి అయితే వచ్చేసేయండి, షాద్నగర్ బస్ స్టాండ్ నుంచి వెళ్దామని చెప్పాను. నేను చెప్పినట్టు ఒక్క మాట తీయకుండా నేను చెప్పిన టైంకే షాద్నగర్కి వచ్చేసారన్నమాట. ఇంకా వాళ్ళు తొందరగా వచ్చి మనం లేట్ చేస్తే బాగుండదని నేను కూడా వాళ్ళతో పాటు అయితే ఇంకా తొందరగా వెళ్ వెళ్ళిపోయాను. బస్ స్టాండ్కి వెళ్ళి ఇంకా హైదరాబాద్ కూడా వచ్చేసాము. ఒక్క షాప్స్ అంటే ఒక్క షాప్స్ లేవు. రిటర్న్ వచ్చేసరికి జనాలు అయితే తల్లాడిల్లిపోతారన్నమాట. ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. నేను ఇది సెకండ్ టైం అన్నమాట చార్మినార్ని ఇంత రష్ లేకుండా చూడడం అయితే. అండ్ పెద్ద మిస్టేక్ ఏం చేశానంటే బ్రితిరాని అస్సలు తీసుకెళ్లాల్సింది కాదు, కానీ ఇంకా తప్పలేదు తీసుకెళ్ళాను వెంట అన్నమాట. కానీ చాలా టార్చర్ అంటే చాలా సతాయిచ్చేసింది. అందరికీ దూల తీరిపోయిందన్నమాట. వెళ్ళిన వాళ్ళందరం కొద్ది కొద్దిసేపు అయితే ఎత్తుకున్నాము. ఎంత ఎత్తుకున్నా సరే కానీ చాలా సతాయిచ్చింది. ఇంకా బ్రిత్రాన్ని పెట్టేసి వెళ్ళాలంటే అమ్మ కూడా వచ్చింది కాబట్టి అమ్మ దగ్గర పెట్టి అయితే ఇంకా వెళ్తాను ఎక్కడికైనా వెళ్తే. కాకపోతే అమ్మ కూడా ఈసారి షాపింగ్కి వచ్చింది కాబట్టి ఇంకా ఎక్కడ పెట్టలేను అనేసి ఇంకా వెంట తీసుకెళ్ళాము. అందరం ఉన్నాం హ్యాండిల్ చేసుకుందాం అనేసి. ఇక్కడైతే వాళ్ళకు ఒక మంచి పిక్ తీసా అన్నమాట, కొంచెం గుర్తుగా అనేసి. ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళతో ఒక మంచి పిక్ తీసుకోవాలి ఒక మెమరీగా అనేసి. అండ్ ఫైనల్గా అయితే వచ్చిన పని బ్యాంగిల్సే అన్నమాట. ముందుగా ఫస్ట్ బ్యాంగిల్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. చూడీ బజార్ అంటారంట ఈ ప్లేస్ని అయితే. ఇంకా ఫైనల్గా ఈ షాప్స్లో అయితే మంచిగా డిస్కౌంట్లో ఇస్తాము అనేసి ఇంకా చాలా రిక్వెస్ట్ చేస్తుంటారు కదా, మా షాప్కి రండి మా షాప్కి రండి అన్నట్టు. అందుకే ఇంకా ఈ షాప్లో అయితే వెళ్ళిపోయాము. చూడ్డానికి షాప్స్లో ఏం లేవు, కానీ ఎక్కడి నుంచి తెస్తున్నారో కానీ తెస్తూనే ఉన్నారు తెస్తూనే ఉన్నారు. మరి ఇవే పెళ్లి గాజులు అన్నమాట. ఇంకా దీంట్లో మనం ఒక మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో two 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 four two six two eight అట్లా సైజ్ని బట్టి మనకి ఎన్ని బండల్స్ కావాలో అన్ని బండల్స్ అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ ప్రైస్ అయితే ఏం మెన్షన్ చెయ్యను, మన షాద్నగర్ బాల్నర్ కంటే కొంచెం తక్కువ అనే చెప్పొచ్చు. కాకపోతే మనం వెళ్ళి అక్కడ ఏమన్నా సామాన్లు కూడా తీసుకుంటాం కదా, జ్యువెలరీస్ అవన్నీ తీసుకుందామని అయితే వెళ్ళాము బ్యాంగిల్స్తో పాటు. ఒక్క బ్యాంగిల్స్ పనికని ఏం వెళ్ళలేదు. అండ్ బంజారా డ్రెస్లో ఉంది కదా మా అత్తమ్మ అన్నమాట. ఇక్కడ చూడండి షాప్స్లో అయితే అసలు స్టాకే లేదన్నమాట.
మళ్ళీ మేము డిజైన్స్ అడిగే కొద్దీ వాళ్ళు తీసుకొస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళకి ఏమైనా గోదాం లాంటిది ఏమైనా ఉందో ఏందో మరి. సెల్ఫ్స్ అయితే అన్నీ ఖాళీ అన్నమాట. పెళ్లి సీజన్ అయితే అయిపోయింది కదా, లాస్ట్ మూమెంట్లో అయితే ఉన్నాము ఇంకా. అందుకే చాలామంది అయితే వచ్చి తీసుకెళ్లారంట. ఇంకా పెళ్లి షాపింగ్ గాజులు అయిపోగానే నెక్స్ట్ అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్ దగ్గర వచ్చాము. పిన్ని, అమ్మ, పెద్దమ్మ ముగ్గురు కలిసి అయితే ఇంకా రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకున్నారు. అవి స్టిచ్ చేయించుకుంటామనేసి. అవి కొంచెం తక్కువ ఉంటాయి, మేము టూ త్రీ థౌజండ్ పెట్టి కుట్టించము అనేసి అన్నారన్నమాట. ఇంకా నేను చెల్లి అయితే డైరెక్ట్ షాప్లోనే ఆర్డర్ ఇచ్చాము. కానీ పిన్ని వాళ్ళైతే అలా వద్దులే అనేసి శారీ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే తీసుకున్నారన్నమాట మగ్గం వర్క్వి. రేట్ వచ్చేసి five to six seven hundred మధ్యలో పడింది. డిజైన్స్ కూడా బాగానే ఉన్నాయి. మనం రెగ్యులర్గా ఏం వేసుకోములే ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి కొంచెం రీజనబుల్ రేట్లో చూసి తీసుకోవచ్చు అన్నమాట. మరీ అంత కాస్ట్ పెట్టి షాప్స్లో వర్క్ వేయించుకోవడం కంటే ఇదే బెటర్ అనిపించింది నాకైతే. ఈడ ఈడికొచ్చి చూసినాక అనిపించింది నేను కూడా ఇలా తీసుకుంటే బాగుండేది కదా, డబ్బులు మిగిలేవి అని. కానీ నేను అనుకున్న డిజైన్స్లో అయితే లేవు. నేను నెట్టెడ్ టైప్ అనుకున్నా అని చెప్పాను లాస్ట్ వీడియోలో కదా. నాకైతే నెట్టెడ్ టైప్లో అయితే వేయించుకున్నాను అన్నమాట. ఈ బ్లూ కలర్ది కాకుండా పైన ఉన్నవి త్రీ పీస్ అయితే తీసుకున్నారు. ఈ కింద బ్లూ కలర్ ఉన్నదేమో పిన్నికి ఎవరో తెమ్మన్నారంట ఊర్లో అయితే, ఇంకా ఆమె కోసం సెలెక్ట్ చేస్తుంది. పైన ఉన్నవి త్రీ సేమ్ పీసెస్ అయితే తీసుకున్నారు ఇంకా మమ్మీ, పెద్దమ్మ, పిన్ని ముగ్గురు కలిసి. అండ్ ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా చిన్న చిన్న షాపింగ్ స్టార్ట్ చేశారు. నేనైతే ఏం తీసుకోలేదు అసలు. ఇంకా పిన్ని కొంచెం పిల్లలకి చెప్పులు, కొన్ని వాచ్లు, కొన్ని బ్యాంగిల్స్ ఇలా తీసుకుంది. ఇలాంటి బ్యాంగిల్స్ అడిగారంట, అందుకే పిన్ని ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకుంది. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ వచ్చినాయి అన్నమాట. టూ పేర్స్ అయితే తీసుకుంది ఇద్దరికి కలిపి. కొంచెం కిందికి అయితే బాగుంది లుక్, కానీ నాకు అంతా ఏం నచ్చలేదు. కానీ పెళ్ళికైతే లుక్ మంచిగా అనిపిస్తుందిలే. చాలా అంటే చాలా షాపింగ్ చేసాము. నేనేం చేయలేదు, పిన్ని, అమ్మ అందరు చేశారు, కానీ నేనేం తీసుకోలేదు. నాతో పాటు బ్రిత్ర ఉంది కాబట్టి ఎక్కువ వీడియో తీసుకోలేకపోయాను. చిన్న చిన్న క్లిప్స్ తీసిందే ఇంకా పెడుతున్నాను అన్నమాట. పెళ్లి గాజుల షాపింగ్ అయితే ఇదన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాయ్ మరి.